హాయ్ అండి, ఈరోజు పాలకూర ఎండు రొయ్యల ఫ్రై చేస్తున్నా. అసలు ఎంత బాగా వచ్చింది కూర అంటే, ట్రై చేద్దాం ఎట్లుంటుందో అనేసి ట్రై చేసిన అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. ఒక్క బుక్క తినేటోళ్ళు 4-5 బుక్కలు తింటారు, అంత టేస్టీగా ఉంది. ఎట్లా చేయాలో ప్రాసెస్ అంతా చూపిస్తున్నా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కడాయి పెట్టుకుని అది బాగా వేడిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని రొయ్యలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు నూనెలోనే ఫ్రై చేసుకోవాలి, వేయించుకొని అవసరం లేదు. నీళ్ళలో కడగాలి ఫస్ట్, ఏమన్నా ఉసుక గిట్లుంటే అంతా అడుక్కి వెళ్ళిపోతుంది కదా. నీళ్ళలో మంచిగా కడిగి ఒక 2-3 నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకొని కడుక్కోవాలి. కడిగి నూనెలో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలరు షేడ్ కావాలి, ఇగో ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక స్టవ్ చిన్న మంట పెట్టుకొని రొయ్యలు మంచిగా వేగినాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. రొయ్యలు అన్నీ ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఉల్లిగడ్డలు ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్న సన్న కట్ చేసుకోవాలి, చాలా సన్న కట్ చేసుకొని పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఉల్లిగడ్డ తొందరగా ఏగుతుంది అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి, బాగా కలర్ వచ్చే వరకు ఇట్లా కలుపుకొని కొంచెం ఇక మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మళ్ళీ ఒకసారి కలుపుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు ఎండు రొయ్యలు పాలకూర ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా చాలా టేస్టీగా వచ్చింది కూర అయితే, చాలా బాగుంది ఫ్రై. మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పాలకూర వేసుకోవాలి. కడిగి ఫస్ట్ నేను జల్లిగిన్నెలు వేసి పెట్టుకున్న వాటర్ అంతా పోయే వరకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకొని పాలకూర బాగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ పాలకూర బాగా ఇట్లా మంచిగా కలిసే వరకు ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకుంటే సరిపోతుంది. తొందరగానే ఉడుకుతుంది పాలకూర ఫ్రై, తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. మంచిగా రొయ్యలు అయితే అసలు పచ్చి రొయ్యలు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎండు రొయ్యల కంటే కూడా పాలకూర పచ్చి రొయ్యల ఫ్రై చాలా చాలా బాగుంటుంది. కానీ పచ్చి రొయ్యలు దొరకలేదనమాట. సరేలే ఇప్పుడు ఎండు రొయ్యలన్నా వండుదామనేసి నిన్న ఇక మాకు మార్కెట్ అయిందనమాట. ఇక్కడ మా సైడు మార్కెట్లో తెచ్చిన అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పాలకూర బాగా ఫ్రై కావాలి. జొన్న రొట్టెకైతే చాలా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా తగినంత కారం వేసుకోవాలి. కొంచెం రొయ్యలు నాన్ వెజ్ కూరలు ఏదంటేనైనా కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ ఒకటే దగ్గర కొట్టి పెట్టుకుంటాను నేను. అది ఒక స్పూన్ అంత వేసుకొని కారం కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదా, మనకు తెలుస్తుంది అనమాట, అర్థమవుతుంది ఫ్రై అయినట్టుగా.
మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో అసలు అంత టేస్ట్ అనేది బాగుండదు. ఏ కూర అయినా సరే మీడియం ఫ్లేమ్ మీద లేకపోతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక బాగా మంచిగా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. నూనె రొయ్యలకు కారం పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా కలుపుకొని. నేను 80 రూపీస్ 100 రూపీస్ రొయ్యలు తీసుకున్నా, ఒక 30 రూపీస్ పాలకూర తీసుకున్నాను అనమాట. మంచిగా ఆడికి ఆడికి పర్ఫెక్ట్ సరిపోయినాయి. కానీ చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట కూర అయితే, నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. నాకైతే మస్తు నచ్చింది పాలకూర ఎండు రొయ్యల ఫ్రై. ఇక మొత్తం చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. అవి పైకి తేలింది కదా, మళ్ళీ ఒక్కసారి అట్లా కలుపుకొని మళ్ళీ ఫస్ట్ టైం చేసిన అనమాట, ఎట్లుంటుందో అని ట్రై చేసిన అంతే. కానీ చాలా బాగా వచ్చింది కూర. ఇంకా ఏమంటారు, ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు, ఎండు రొయ్యలు ఇష్టం లేని వాళ్ళు ఇట్లా ఆకుకూర ఎండు రొయ్యలు వేసి వండినా కానీ కొంచెం మంచిగా టేస్ట్ బాగుందనుకో వాళ్ళు పిల్లలైనా సరే ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో కొంచెం ఎండు రొయ్యలైనా ఒట్టి చేపలు కూడా బాగానే తింటాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. ఎండు చేపల కూర కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎవరన్నా తినని ఉంటే అట్లా ట్రై చేసి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి ఎండు చేపల కూర వీడియోలు కూడా. ఇంకా అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. దించుకొని ఇంకా వేరే సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఎంత బాగుంది చూసిరా పాలకూర ఎండు రొయ్యల ఫ్రై. వాటర్ అయితే అస్సలు వేయద్దు, ఎందుకంటే ఆకుకూరలు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి, ఫ్రై కాబట్టి రొయ్యలలో నీళ్ళు అస్సలు పోయొద్దు, అంత బాగుండదు అనమాట టేస్ట్. మాకు ఒక్కటే పూటకు సరిపోతుంది, 10 మెంబర్స్ కదా, ఒక్క పూట కూడా సరిపోదు అది. కానీ ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే, కొత్తగా ట్రై చేస్తున్నా కదా అన్నట్టుగా అంతే వండిన అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో తిన్న తర్వాత చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగా అనిపిస్తుంది కలర్ఫుల్గా. ఓకే అండి, thank you for watching.